ఫైనల్గా ఈరోజు మడి కోసం మిషన్ వచ్చింది. పోదాం వాడికి. బెల్ట్ మిషన్ వచ్చిందంట. బండి తీసి పోదాం. మా నాయన ఫోన్ చేసి సావ కొడుతున్నాడు, ఇంకా రా ఇంకా రాలేదా ఇంకా రాలేదా అని. పోదాం, తాళ్ళు తీసుకోవాలి గడ్డికి. క్లచ్ పట్టుకోకన్నా గేర్లు వేసి పారదు. ఇంకా వీడియో తీయాలంటే ఈ దారిలో గడ్డి వేసుకొని బండిలో కాలు కింద పెట్టుకుని వచ్చినానికి లైసెన్స్ ఇచ్చేయచ్చు, అంత దారుణంగా ఉంటుంది రోడ్డు. డ్రైవింగ్ లైసెన్స్కి టెస్టింగ్ టెస్ట్ అవే ఇంకా ఈజీగా ఉంటుంది దీనికన్నా. దారుణంగా నేను ఒక చేత్తో పట్టుకొని పోతాను హ్యాండిల్, అలవాటు అయిపోయింది. మా జీవితం ఒక చేత్తో కష్టం. పైకి లాగాలి ఫస్ట్. ఈ పక్క లారీలన్నీ వచ్చి మొత్తం గుంతలు పెట్టి లారీలు ట్రాక్టర్లు పూసాలు వేసుకొని వస్తాయి. ఇక్కడ ఒక చేత్తో దెంగలం.
బండి వచ్చింది రో, వస్తుంది. ఫైనల్గా ఈరోజు వచ్చింది బండి. మడి మొత్తం పడిపోయింది. మా నాయన పెద్ద నసగిరాకి, ఒకటి సరిగ్గా ఎప్పుడు చెవులు వినపడవు. ఏం చేయాలా? పడవలు ఆడుందంటాడు, ఈడుందంటాడు. దాంట్లో వేసేయి. అమ్మ, ఈ మిషన్ కోసం ఏమో కానీ ఇక్కడ సైడ్లో అంతా మిగిలిపోయినంత మనుషులు పోయాల్సి వస్తుంది. దోలు తీరిపోతాను. సైడ్లో అంతా పోయలేకుండా మిషన్ అది మొత్తం సైడ్లో గెను వారింటి వదిలేస్తుంది. మొత్తం పోయాల్సి వస్తుంది. సైడ్లో అంతా దోలు తీరిపోతుంది. చాలా రోజుల తర్వాత కొడవలు పట్టుకొని మడి పోస్తా అంటే బాడీ అలసిపోతుంది కింద. ఈ కయ్య మొత్తం సగం కుళ్ళిపోయింది. మొత్తం నీళ్లు నీళ్ళ మీద సరిగ్గా కనపడలా కానీ వీడియోలో కుళ్ళిపోయింది మొత్తం కింద అంత సగం ఒడ్డు రావు, ఓకే పై పైన వస్తాయి అంతే. మొత్తం కుళ్ళిపోయింది. దీనమ్మ వానకు నా మడ్డ విడిస్తే వాన వస్తుంది, వద్దంటే వాన వస్తుంది. ఈ అమ్మ ఫస్ట్ టైం కెమెరా పట్టుకొని మాట్లాడుతా అంటే నాకు సిగ్గు అవుతాను, ఏం మాట్లాడాలో అర్థం కాకుండా.
ఇక్కడ నా బాధ నాది. దీని ఎక్కని యావ ఒకటి ఇక్కడ మధ్యలో. చెయ్యి ఈ ఎక్కని అట్లా బా పాట్ల హై పా దా పా పా. నీ అమ్మ అరుస్తా అంటే కూడా దున్నపోతుంది వాన బండి. అక్కమై నాలుగు గంటలకు తింటాను అన్నం, పద్నాలుగు తింటా. ఇప్పుడు అయిపోయింది మడిగోసేది, నాలుగు అయింది, నాలుగు గంటలు. మా జీవితం ఏం మడో ఏమో, దోలు ఏరిపోయింది స్వామి.